West Indies one day క్రికెట్లో ఈరోజు మర్చిపోలేనిది. ఎందుకంటే దశాబ్దాలుగా వాళ్ళను వెంటాడుతున్న ఓ శాపం నేడు తొలగిపోయింది. ముప్పై నాలుగేళ్ల తర్వాత పాకిస్తాన్పై వన్డే సిరీస్ని గెలిచింది వెస్టిండీస్. ఇటీవలి కాలంలో పూర్ ఫామ్తో రాను రాను పడిపోతున్న క్రికెట్ ప్రమాణాలతో విలవిల్లాడుతున్న వెస్టిండీస్
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పాకిస్తాన్తో తమ సొంత గడ్డపైనే జరుగుతున్న వన్డే సిరీస్ను రెండు ఒకటి తేడాతో కైవసం చేసుకుంది. నిర్ణయాత్మకమైన మూడో వన్డేలో మొదట బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ నలభై రెండు ఓవర్ల పాటు పాకిస్తాన్కే ఆధిపత్యాన్ని కట్టబెట్టింది. నలభై రెండు ఓవర్లకు నూట ఎనభై నాలుగు పరుగులు మాత్రమే చేసిన కరేబియన్ జట్టు ఆరు వికెట్లు కోల్పోయింది. సరిగ్గా అక్కడే మ్యాచ్ని మలుపు తిప్పాడు కెప్టెన్ shaihope. Windies ఆశలను ఆకాశానికి తీసుకువెళ్తూ ఎడాపెడా బౌండరీలతో మోత మోగించాడు. తొంభై నాలుగు బాల్స్లోనే పది ఫోర్లు ఐదు సిక్సర్లతో నూట ఇరవై పరుగులు చేశాడు. హోప్కి మరో ఎండ్లో రోస్టన్ చేజ్ కూడా సహకరించడంతో ఆఖరి ఎనిమిది ఓవర్లలో విండీస్ విధ్వంసం చేసి నూట పది పరుగులు లాగేసింది. ఫలితంగా పాకిస్తాన్ ముందు రెండు వందల తొంభై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. అయితే ఆ టార్గెట్ చేస్ చేయడంలో మన అద్భుతమైన పాకిస్తాన్ వీరులు విజ్ఞాన ప్రదర్శన చేశారు. జేడెన్ సీల్స్ అనే విండీస్ కుర్ర బౌలర్ దాటికి బెంబేలెత్తిపోయి ఘోరంగా తొంభై రెండు పరుగులకే ఆలౌట్ అయిపోయారు. బాబర్ అజం, మహ్మద్ రిజ్వాన్, సయీం అయూబ్, షఫీక్ ఇలా ఎవ్వరూ పాక్ని ఆదుకోలేకపోయారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎనిమిది పరుగులకే మూడు వికెట్లు, ఇరవై ఒక్క పరుగులకే నాలుగు వికెట్లు అంటూ సాగిన పాక్ ప్రయాణం తొంభై రెండు పరుగులకు ముగిసిపోయింది. Jayden Seales top four Pak ఆటగాళ్లను అవుట్ చేయడంతో పాటు మొత్తం పద్దెనిమిది పరుగులు ఇచ్చి మ్యాచ్లో ఆరు వికెట్లు పడగొట్టి విండీస్కు ఏకంగా రెండు వందల రెండు పరుగుల భారీ విజయాన్ని అందించేలా చేశాడు. ఫలితంగా వెస్టిండీస్ ముప్పై నాలుగేళ్ల తర్వాత పాకిస్తాన్పై వన్డే సిరీస్ని గెలిచి చరిత్ర సృష్టించింది.